నేను చెప్పింది ఒక ఆదిలాబాద్లో ఒక తాండాలో జరిగిన సంఘటన ఒకటి చెప్పాను చాలాసార్లు పొలిటికల్గా మేము వెళ్తున్నప్పుడు చాలా ఆకాశవంత ప్రామిస్లు చేస్తూ ఉంటాం ఆకాశాన్ని తీసుకొచ్చి పందిరేస్తూ ఉంటాం ఇవన్నీ చేస్తూ ఉంటాయి కానీ కానీ ఇలాంటి సందర్భంలో రెండు వేల ఎనిమిదిలో ఆదిలాబాదులోని ఒక తాండాలో పాపం మూడు నాలుగు తాండాలు కలిపి కళ్ళు లేని కనుగుడ్లు కూడా లేవు పెద్ద ఆవిడ ఆవిడొచ్చి అడిగింది నా దగ్గరికి వచ్చి మరాఠీకి అంటే మరాఠీ యాక్సెంట్లో ఉన్న తెలుగులో ఆవిడ అడిగింది నన్ను నీళ్ళు ఇంకేం అడగల అంటే నీరు ఎంత కీలకమైందంటే అది మనం ఒక భీష్మేకాదశి రోజున ఇరవై నాలుగు గంటలు నీళ్లు తాకపోతే ఎంత దారుణంగా ఉండదో నిజంగా కష్టం పాటించే వాళ్ళకి తెలుసా వ్రతాలు పాటించే వాళ్ళకని దొరకని వాళ్ళకి సో ఇది అనేక మంది చాలామంది నలిగి బాధలు అర్థం చేసుకుని దానికి ఒక పరిష్కార మార్గం చాలామంది శ్రమ ఎప్పటికప్పుడు చేసుకుంటూ వచ్చారు నేను రివ్యూ చేసిన తర్వాత పంచాయతీరాజ్ శాఖ రివ్యూస్లో జేజేఎంది చాలా కీలకంగా అనిపించింది చాలా ఉన్నతమైన ఆశయంతో మొదలుపెట్టింది ఎందుకు మనం దీన్ని ముందుకు తీసుకెళ్ళలేకపోయామనేది చాలా లోతుగా ఒకసారి అధ్యయనం చేస్తే అసలు రెండు వేల పంతొమ్మిదిలో కేరళ మనకి రా మన కేంద్ర ప్రభుత్వం దీనిని ప్రతి రాష్ట్రాలకి మీకు ఎంతెంత అవసరాలు ఉన్నాయని మీ ఆ నీటి అవసరాలకి ఈ సగటు పర్ క్యాపిటల్ కన్జంప్షన్ ఎంత ఉంటుందో దానికి ఎంత కావాలి మీకు డబ్బులను అడిగితే ఉత్తర్ప్రదేశ్ వన్ అండ్ హాఫ్ ల్యాక్ లక్షన్నర కోట్లు అడిగింది మధ్యప్రదేశ్ ఎనభై మూడు వేల కోట్లు అడిగింది గుజరాత్ ముప్పై రెండు వేల కోట్లు అడిగింది కేరళ నలభై ఐదు వేల కోట్లు అడిగింది వీటన్నిటిలో కూడా మీరు కేరళను తీసుకుంటే మనకంటే చాలా చాలా చిన్న రాష్ట్రం మనలో నాలుగో భాగం ఉంటుందేమో మూడో భాగం కానీ అలాంటి కేరళ నలభై ఐదు వేల కోట్లు అడిగితే గత ప్రభుత్వం జల్ జీవన్ మిషన్కి వాళ్ళు అడిగింది ఇరవై ఆరు వేల కోట్లు మాత్రం అడిగారు ఇరవై ఆరు వేల కోట్ల ఇంకా ప్రిసైజ్గా చెప్పాలంటే ఇరవై ఆరు వేల కోట్ల ఎనిమిది వందల ఇరవై మూడు ట్వంటీ సిక్స్ పాయింట్ ఎయిట్ పాయింట్ త్రీ క్రోర్స్ పాయింట్ నైన్ ఫోర్ ఎగ్జాక్ట్గా అడిగింది కానీ వాళ్ళు మంజూరు చేసింది నాలుగు వేల ఏడు వందల ఎనభై ఆడు ఎనభై ఏడు పాయింట్ పది కోట్లు ఇది కూడా దేనికి అని అంటే వీళ్ళు పూర్తిగా డబ్బులు ఇవ్వలేకపోయారు స్టేట్ షేర్ ఇవ్వలేదు వీళ్ళు దానివల్ల మనం పూర్తిగా అవైల్ చేసుకోలేకపోయాం సద్వినియోగం చేసుకోలేకపోయాం దాంట్లో కూడా మీరు వెళ్ళి చూస్తే బేసిక్గా జల్ జీవన్ మిషన్ మన కేంద్ర ప్రభుత్వం మనం సిఆర్ పాటిల్ గారి దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడితే వాళ్ళందరూ అడిగిందంటే మీ గత ప్రభుత్వం మీరు చేసినవి అన్నీ చాలా అప్సర్డ్గా ఉన్నాయి మేము అడిగింది ఏంటంటే పర్మనెంట్ అంటే ఒక ఒక సస్టైనబుల్ వాటర్ సోర్స్ నుంచి రావాలి అంటే బేసిక్గా వాళ్ళు అడుగుతుంది ఏంటంటే మీకు రిజర్వాయర్ నుంచి నీళ్లు తీసుకోవాలి తీసుకునే తీసుకుంటేనే ఇది ఇస్తుంది మీరు పైప్ లైన్కి మేము ఇవ్వ ఇవ్వం మీరు రిజర్వాయర్ నుంచి తీసుకొని మీరు అది ప్రజలకు ఇవ్వాలి అంతేగాని గ్రౌండ్ వాటర్ నుంచి కాదు ఇదని చెప్తే కానీ గత ప్రభుత్వం చేసిందంతా ఏంటంటే మన మనం అడిగిన పర్పస్ ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ప్రాజెక్ట్ ఇది ఇది రిజర్వాయర్ నుంచే తీసుకోమని చెప్పింది కానీ గత ప్రభుత్వం ఈ నాలుగు వేల కోట్లకు కూడా ఎందుకంటే మనం కొత్త ప్రభుత్వం వచ్చాక దాదాపు ఏడు వందల కోట్లు మనం తీసుకున్నాం మనం చేసిన మన అవైల్ మనం తీసుకున్నది ఇప్పుడు జలజీవన్ జీవన్ మిషన్ కింద వాళ్ళు అడిగింది ఏంటంటే మనకున్న దాదాపు థర్టీ ఎయిట్ మేజర్ సస్టైనబుల్ సోర్సెస్ రిజర్వాయర్స్ ఉన్నాయి మనకి వాటికి సంబంధించి తొంభై ఐదు పాయింట్ నలభై నాలుగు ట్యాప్ కనెక్షన్స్కి ముప్పై ఎనిమిది ఈ వాటర్ రిసోర్సెస్ నుంచి సస్టైనబుల్ వాటర్ రిసోర్స్ని తీసుకోమని ప్రతిపాదన ఉంది వేల కోట్లు కూడా గ్రౌండ్ లెవెల్లో చూస్తే కంప్లీట్గా కేంద్ర ప్రభుత్వం నిబంధనలకు వ్యతిరేకంగా చేశారు ఏదో ఒకటో రెండో స్కీములు తప్ప మిగతావన్నీ కూడా అంటే ముందు పైపులు కొనేశారు ఫస్ట్ ఎక్కడైనా సరే మనం నీటిని ఎక్కడి నుంచి తెచ్చుకుంటామనేది గుర్తించడం మానేసి ముందు పైపులు వేసేశారు అవసరమైతే ఒక బా ఒక బోర్ పాయింట్ తవ్వేస్తారు అలా ఇచ్చేస్తే ఇక్కడ మీ చూపించదలుచుకుంది ఈ రెడ్ వా ఈ రెండు మ్యాప్స్ ఉన్నాయి ఇక్కడ యాక్చువల్ జల్ జీవన్ మిషన్ తాలూకు ముఖ్య ఉద్దేశం ఇది థర్టీ ఎయిట్ ఈ థర్టీ ఎయిట్ రిజర్వ్ సస్టైనబుల్ రిజర్వాయర్స్ నుంచి ఇది దీని మ్యాపింగ్ ఇలా ఉండాలి ఈ రెడ్ ఎందుకు ఉన్నాయి ఇక్కడ ఈ రెడ్ ఇవన్నీ ఎందుకు ఉన్నాయి అంటే ఇవన్నీ బోర్ పాయింట్స్తో చేసింది బోర్ పాయింట్స్ నిరంతర సరఫరా ఉండదు ఏదో ఒక ఐదు నెలలు రావచ్చు లేదంటే వాటర్ ఎండి చెరువులు బోర్లు ఎండిపోతే మళ్ళీ ఆగిపోతాయి సో ఇట్లాగా వీళ్ళు నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టినా కానీ వాస్తవానికి అవి ఏవి పనిచేసే పరిస్థితిలో లేవు సో దిస్ ఇస్ నాలుగు వేల కోట్లు దుర్వినియోగం అయిపోయినట్టుగా మనం భావించవచ్చు సో అందుకని మళ్ళీ తిరిగి కొత్త ప్రభుత్వం వచ్చాక గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి ఆధ్వర్యంలో ఆయన నాయకత్వంలో ఆయన మాకు చెప్పిన ప్రమాణాలు కానీ ఆదేశాలు కానీ మేము ఈ సస్టైనబుల్ వాటర్ సోర్స్ని ఎంత బలోపేతంగా ముందుకు తీసుకెళ్ళాలి అలాగే ఎలాగ దీన్ని ఈ కన్జర్వేషన్ ఒక భాగస్వామి దీన్ని భాగం చేయాలి దీంట్లో వీటన్నిటిలో మేము ముందుకు వెళ్తాం మొన్న నేను సిఆర్ పాటిల్ దగ్గరగా సిఆర్ పాటిల్ గారి దగ్గరికి కూడా నేను వెళ్ళినప్పుడు కేరళ నలభై ఐదు వేల కోట్లు అడిగింది మేము అడుగుతుంది కనీసం మాకు మాకున్న రాష్ట్రానికి మాకున్న పరిధి కనీసం ఒక డెబ్బై వేల కోట్లు మాకు మంజూరు చేయమని నేను ప్రతిపాదించాం రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి ప్రతిపాదిస్తే వాళ్ళు అడిగింది ఏంటంటే మీరు కంప్లీట్ డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తీసుకొని ఎందుకు మీకు డెబ్బై వేల కోట్లు ఖర్చు అవుతుంది అది మొత్తం వివరాలు ఏమంటే మేము దాన్ని ఆ పనిలో ఆ క్రమంలో ఉన్నాం ఐ థింక్ అది శశిభూషణ్ గారు చెప్పాలి ఆల్మోస్ట్ ఎప్పుడు మనం వచ్చి జనవరి నెలాఖరికి కంప్లీట్ డిపిఆర్ తీసుకొని జలశక్తి మినిస్టర్ గారికి దీన్ని ప్రతిపాదన పంపిస్తాం కానీ మేము ఏమనుకున్నామంటే ఇక్కడున్న టీం కూడా చాలా ఎఫెక్టివ్ టీం అందరు తప్పని పడి చేద్దాం చేద్దామనుకున్నది దాంట్లో భాగంగానే ముందు మేము ఏం చేసామంటే నేను అడిగింది అంటే అసలు మనకి ఎంత గత నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టామని చెప్తున్నారు అసలు దీని మీద మీరు ఎంత నేను ఎక్కడ ఏ ఊరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మాకు నీళ్ళు రావట్లేదు పైప్ వేసారుగా నీళ్లు రావట్లేదు అనేది ఏ జిల్లాకి వెళ్ళినా నాకు వచ్చే ఒక కామన్ కంప్లైంట్ సో అందుకని నేను రాగానే అడిగి అడిగానంటే ఒకే రోజున తక్కువ రోజుల్లో కానీ అసలు ఎన్ని గృహాలకి వీళ్ళు ఇచ్చారు ఎన్ని గృహాలకి వీళ్ళు ఈ నీళ్ళు వస్తున్నాయి ఏ స్థాయిలో వస్తున్నాయి మీరు ఒకసారి చేయమని చెప్తే చాలా ఒక యుద్ధ ప్రాతిపదికన దాదాపు ఒక